Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాటి వీడియోలో egg rice చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కారం కారంగా స్పైసీగా ఏమైనా తినాలి అనిపిస్తే ఇలా egg rice చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇంకా ఈ ప్రాసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక నాలుగు ఎగ్స్ వరకు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక గ్లాస్ క్వాంటిటీ అనమాట, అందుకని చెప్పేసి ఒక నాలుగు వేసుకున్నాను, సరిపోతుంది. ఇది చప్పగా రాకుండా పైన కొద్దిగా కొద్దిగా ఉప్పు, ఆ తర్వాత మిరియాల పొడి వేసుకుని ఇదంతా కూడా ఫ్రై చేసుకోండి. ఇదంతా మరి డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవద్దు, కొంచెం మాయిశ్చర్గా ఉన్నప్పుడే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడే కొంచెం తేమగా ఉంటుంది కదా, రైస్కి చక్కగా పడుతుంది అనమాట ఫ్లేవర్ అంతా కూడా. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి కూడా కొంచెం లోతుగా ఉన్నది పెట్టుకోండి, ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఆ రైస్ అనేది కిందకి చల్లకుండా ఉంటుంది, అలాగే కలుపుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి పెద్ద స్పూన్తో. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒక్కటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన క్యాప్సికమ్ అలాగే క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిని దంచుకుని వేసుకుంటున్నాను. మీకు దంచింది ఇష్ట ఇష్టం లేదనుకోండి, నార్మల్గా సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ వేయించుకోండి. ఎప్పుడైనా సరే ఎగ్ రైస్లోకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు అనమాట. సో ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి కూడా అంతే కొంచెం కలుపుకోండి, వేయించ వేయించాల్సిన అవసరం లేదనమాట. ఆ తర్వాత రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా అంతే. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాసెస్ అన్నిటిని కూడా వన్ బై వన్ వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు టమాటో సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఆ తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోండి. ఇదంతా కూడా నేను నార్మల్గా ప్యాకెట్స్ నుంచి అలాగే వేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీ తెలియాలి కరెక్ట్గా అంటే ఒక స్పూన్తో పాటు వేసుకోండి, అంటే ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రైస్ని వేసుకుంటున్నాను. ఈ రైస్ అయిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకున్నాను. బాగా చల్లారిన తర్వాతనే వేసుకోండి, అప్పుడే నీట్గా కలిసిపోతుంది, ఉండలు లేకుండా ఉంటుందన్నమాట, అంటే గడ్డలు లేకుండా ఉంటుంది. సో ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి లైట్గా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ముందుగా వేయించుకున్న ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ని లాస్ట్లో వేసుకోండి, మరీ మిడిల్లో కానీ ఫస్ట్లో కానీ వేసుకోకూడదు. ఆ తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడా కోట్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, ఎందుకంటే రైస్ అనేది చల్లారిపోయి ఉంటుంది కదా. హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నారనుకోండి మసాలా అనేది చక్కగా పడుతుంది అనమాట.
సో ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూ కంటిన్యూస్గా ఈ విధంగా చేయి వదలకుండా కలుపుకుంటూ ఉన్నారనుకోండి, నీట్గా మిక్స్ అయిపోతుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుని తిని చూడండి. స్పైసీగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.